హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ప్యూర్ సిల్క్లో కొంచెం శారీస్ ఉన్నాయండి. అది ఫొటోస్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు. ఫొటోస్ కంటే వీడియో పెట్టేస్తే అయిపోయింది కదా అని. యాక్చువల్గా ఈ ఈ వీడియో నైట్ రావాల్సింది, నా దగ్గర కుదరలేదండి నైట్. ఇది వచ్చేసరికి లంగావోణి స్టైల్ అండి, ఒక్క పీసే ఉందండి. ఓకేనా, ఇంకా లేవు. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. Only thirteen fifty free shipping ma'am. Night పెట్టిన శారీస్, నిన్న పెట్టిన శారీస్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. దమ్మా దమ్మా, నేను శారీ అయితే ఓపెన్ చేయలేదు కదా నిన్న, ఇవాళ ఓపెన్ చేసి మరీ చూపిస్తాను.
ఇలాంటి రావచ్చు. రాధిక, ఇటు రావా?
ఓకేనా, శారీ అయితే చాలా బాగున్నాయి. నిన్న శారీ అయితే ఓపెన్ చేయలేదండి, ఈరోజు నేను శారీ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి.
గాజులు
పళ్ళు అండ్ చిన్న బోర్డర్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్ అనమాట. ఓకేనా, ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే ఫోల్డింగ్ పోయిద్ది అని, అర్థం కాకపోయినా తీసుకున్నారు చాలా వరకు. Thank you ma'am అందరికీ కూడా. యాక్చువల్గా ఇవి ఫోల్డింగ్ రాదన్న భయంతోనే పెట్టలేదు, ఓపెన్ చేయలేదన్నమాట. థర్టీన్ ఫిఫ్టీ కొంచెమే ఉన్నాయండి. మళ్ళా స్టాక్ కావాలని ఫోన్ చేసినా కూడా లేవండి, అయిపోయినాయి అని చెప్పారు. ఓకే, వచ్చినప్పుడే తీసుకోవాలి కదా. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా, అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ప్యూర్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది శారీ, చాలా లైట్ వెయిట్, అగ్గిపెట్టలో పెట్టేసేయచ్చు మడతేసి. ఇది ప్యూర్ సిల్క్ తెలిసిన వాళ్ళైతే చక్కగా బుక్ చేసుకుంటారు మ్యామ్. యాక్చువల్గా డ్యామేజీ రాలేదండి, ఏదైనా వచ్చినా కూడా అక్కడే వర్క్ అయ్యి వస్తుంది. నేను చూపించాను కూడా నిన్న కూడా వీడియోలో. ఓకేనా, అది వచ్చి బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజు. అండ్ శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.
అక్క, ఆ దాంట్లో పచ్చ.
పచ్చా అక్కడ ఉన్నాయి చూడమా. శారీ అయితే చాలా బాగుంది, థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మంచి కాఫీ కలర్ అండి, రంగున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఈ శారీ. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, పళ్ళుకి బార్డర్ ఇలా చక్కగా ఇచ్చాడు, బాగుంది. చిన్న బార్డర్ అండి, చాలా బాగుంది. కలర్ అయితే అసలు ఎంత బాగుందో. శారీ ఓపెన్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పి తీస్తున్నానండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా, చాలా బాగుంది. డ్యామేజీలు ఏమైనా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి అని నిన్న చెప్పాను కదా. డ్యామేజీ అయితే సో ఎక్కడ కనపడలేదు. నేను శారీ ఓపెన్ చేసినవి నిన్నైతే నేను ఇలా కూడా ఓపెన్ చేసి చూపించలేదు, చక్కగా బుక్ అయినాయి. చూద్దాం ఇంకా శారీస్ I think open చేస్తే అర్థమైంది అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా బుక్ చేసుకుంటారు కదా అని వీడియో పెడుతున్నాను మళ్ళీ వెంటనే. కొంచెమే ఉన్నాయండి, ఒక టెన్ శారీస్ ఉంటాయి మినిమం అంతే. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా, ఇదిగోండి ఇక్కడ చిన్న ఏదో ఇంకు మరకలాగా ఉంది అంతే.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను. ఇది ఆరెంజ్ కాదు, అలానే సపోటా రంగు కూడా కాదు, బాగుంటుందండి. నల్లటోళ్ళకి కూడా బాగుంది శారీ, నల్లటోళ్ళకి కూడా బాగుంటుంది. ప్యూర్ సిల్క్ తెలిసిన వాళ్ళే తీసుకుంటారండి, అందరికీ తెలీదు. ఓకే, నాకు కూడా తెలియదు నిజం చెప్పాలంటే. ఆ శారీని చూస్తే అబ్బా ఈ చీర కట్టుకుంటే బాగుండబ్బా, అంత హాయిగా ఉంటుందేమో అన్నట్టుంది. నాకు తెలియదండి. బాగుంది, చాలా బాగున్నాయి. పళ్ళు చాలా బాగుందండి కలర్. వీడియోకి నాకు తెలిసి నిన్న వీడియోలో ఇది పెట్టలేదు, ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఆపేసాను వీడియో పెద్దదైందని. వాటిల్లో ఇది ఉంది, వీడియో పెట్టలేదండి శారీ. ఫొటోస్ అడిగితే మాత్రం పెట్టాను. ఓకే, ఫొటోస్లో అర్థం కాదండి, ఏమైనా కూడా ఫొటోస్కి అర్థం కాదు, వీడియో చూస్తే అర్థమైంది. Thirteen fifty. Okay, next ఇంకోటి ఏంటంటే ఇది విడిగా చూడడానికైతే సూపర్ ఉందండి. మీకు సా వీడియోలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ విడిగా అయితే బాగుందండి. ఓకేనా, థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా ఒక రకమైన ఇది ఒక రకమైన డిఫరెంట్ డిజైను, డిఫరెంట్ కలర్ కూడా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అయితే బాగుంది, చాలా లైట్ వెయిట్ వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ఇప్పుడు వస్తుందా రాదా నేను చెప్పలేను. ఓకే, ఎప్పుడు వచ్చింది ఎప్పుడు రాదో అనేది కూడా మాకు తెలీదు. శారీ అయితే సూపర్ ఉందబ్బా. థర్టీన్ ఫిఫ్టీ అండి, free shipping ma'am. Thirteen fifty అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది చూసారా, చాలా బాగుంది కదా. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది. బాగుందండి, సూపర్ ఉందండి. కాంబినేషన్ ఎక్సలెంట్ అండి, మిస్ అవ్వద్దు. ఓకేనా. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ వస్తే ఇలా కుట్టేసి ఉంటారని చెప్పాను కదా, ఇలా దీనికి వచ్చిన డ్యామేజ్ వచ్చినా కనపడట్లేదు, కానీ క్లాత్ అంతా కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. అది ప్రాబ్లం ఏం లేదు, కనపడదు కూడా కనపడదు. ఓకే అనుకుంటే తీసేసుకోండి, చక్కగా బుకింగ్ చేసేసుకోండి. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా, ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ప్రతిసారి కూడా బాగుంటుందండి. ఇది చూసారా ఎలా ఉంది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా చిన్న డిజైన్ అండి. ఇది థర్టీన్ ఫిఫ్టీయా అని చెప్పితే కానీ తెలియదు అంత, అంటే వాళ్ళకి తెలుస్తుంది కానీ పక్కన వాళ్ళకి మనం కట్టుకున్నది వాళ్ళకి రేట్ తెలియాలని అవసరమే ఉందిలే. కానీ థర్టీన్ ఫిఫ్టీ అంటే థర్టీన్ ఫిఫ్టీలో కూడా కాదు ఇది, అసలు కాస్ట్లీ శారీస్ కదా. శారీ అయితే చాలా బాగుంది, సూపర్ ఉందండి. కడితే ఎంత హాయిగా ఉంటుందో. థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. ఒక్క రూపాయి బరువు లేదండి, ఒక్క రూపాయి బరువు లేదు. నలిగిద్దేమో, తిప్పుతున్నాను, వెంటనే మడతేసేసాము.
పళ్ళు అండి. మస్టర్డ్ మాత్రం చాలా బాగుందండి. ఇది శారీ ఓపెన్ చేస్తే చాలా అందంగా కనబడుతుంది మస్టర్డ్ కలరు. యాక్చువల్గా ఫొటోస్ కాదు, విడిగా అయితే చాలా బాగుంది. చూడండి అండి, చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్, ఎవరికైనా బాగుంటుంది. ఓకే, రంగు తక్కువైన వాళ్ళకైనా బాగా తెల్లటి వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ వచ్చింది. మస్టర్డ్ కరెక్ట్గా మెంతి కలర్ అండి, అటు ఇటు కలర్ కాదు, మస్ మెంతి కలర్ అంతే. అయిపోయినాయి.
అవి ఎంత పడతాయి చందన?
శారీ అయితే చాలా బాగుంది. ఏంటంట ఏంటది?
ఎంత పడతాయి అంటుంది. సరే.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఏ
రంగం ఇష్టం సింగిల్ జాగ్రత్త పెట్టు.
సూపర్ ఉందండి. Thank you ma'am. అయిపోయినాయా? లేవా?
లే.